కాశీపురంలో శివయ్య అనే పెద్దాయనుండేవాడు. ఆయన భార్య లీలావతి చాలా మంచిది. వీరికి అనిత, శాంతి అనే ఇద్దరు కూతుళ్ళుండేవారు. కూతుర్లను లీలావతి చాలా ప్రేమతో పెంచేది. శివయ్య మాత్రం వాళ్ళని పట్టించుకునేవాడు కాదు. కాని అనిత, శాంతిలకు శివయ్య అంటే చాలా ఇష్టం. తమ తండ్రి సరిగా మాట్లాడకపోయినా ఆయన్ని అమితంగా అభిమానించేవాళ్లు. ఒకరోజు అనిత, అమ్మా అమ్మా, ఈరోజు శాంతి పుట్టినరోజు కదా, ఏదైనా గుడికి వెళ్దామమ్మా. చూడమ్మా, గుడికి తీసుకెళ్లడానికి మీ నాన్న ఒప్పుకోడు. ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలా చెప్పు? నాన్న రాకుంటే మనమే వెళ్దాం. మనం వెళ్ళినా కూడా ఒప్పుకోడమ్మా. మనం ఇంట్లోనే పూజ చేద్దాం, సరేనా? అలాగే మీకిష్టమైన వంటలు చేస్తాను. ఈ రోజంతా మనం ఎంతో సంతోషంగా గడుపుదాం అంటూ తన కూతుర్లను లీలావతి నవ్వించాలని ప్రయత్నిస్తుంది. కాని అమ్మ మాటలకు కూతుర్లు అంతగా సంతోషపడరు. కూతుర్ల మనసులోని బాధని అర్థం చేసుకున్న లీలావతి కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మని చూసి అనితా, శాంతిలు కూడా కంటతడి పెట్టుకున్నారు. ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు? మనం గుడికి వెళ్లేది వద్దులేమ్మా, ఇంట్లోనే పూజ చేసుకుందాం. నువ్వు కూడా చెప్పు శాంతి. అవునమ్మా, ఇంట్లోనే పూజ చేసుకుందాం. నాన్న రాకపోయినా మేం బాధపడంలే. కూతుర్ల మాటలకు లీలావతి కుమిలిపోతూ మరింత ఏడుస్తుంది. బంగారం లాంటి బిడ్డలున్నారు, కానీ మీరు అమ్మాయిలని మీ నాన్న పట్టించుకోవట్లేదు. మీ నాన్నకు కొడుకులు పుట్టాలని ఆశ ఎక్కువగా ఉండేది. ఆయన అనుకున్నట్టు కాకుండా కూతుర్లు పుట్టారన్న కోపంతో రగిలిపోయాడు. అందుకే మిమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదమ్మా. నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాను అంటూ లీలావతి అసలు విషయాన్ని కూతుర్లకి చెప్పి కుమిలిపోతూ ఏడుస్తుంది. అమ్మ బాధని చూసి తండ్రి అసలు స్వరూపం తెలిసి అనితా, శాంతిలు మరింత బాధపడతారు. ఆ సమయంలోనే లీలావతికి పక్షవాతం వస్తుంది. లీలావతి మంచానికే పరిమితమవుతుంది. ఆ రోజు రాత్రే శివయ్య ఇంటికి వచ్చి మంచానికి పరిమితమైన లీలావతిని చూస్తాడు. ఆ రాత్రంతా సరిగా నిద్రపోడు. మరుసటి రోజు ఉదయాన్నే కాంతమ్మను ఇంటికి తీసుకొస్తాడు. కాంతమ్మను ఇంటికి పని మనిషిగా తీసుకొచ్చాడని అనితా, శాంతి అనుకుంటారు. కాని అక్కడ జరిగింది వేరు.
చూడండి, మీ అమ్మని పెళ్లి చేసుకుని నేను చాలా కోల్పోయాను. నాకు మనశ్శాంతి దూరమైంది. ఆఖరికి నేను ఆశపడ్డట్టుగా నాకు మగపిల్లలు కూడా పుట్టలేదు. రోజు ఇంట్లో ఉన్నానే తప్ప సంతోషంగా ఉండలేకపోయాను. ఇప్పుడేమో మీ అమ్మ పక్షవాతంతో మంచాన పడింది. ఇంక చాలు, నేను ఈ శనిని ఎప్పటికీ మోయలేను. నాకు మీరు అవసరం లేదు. నేను సంతోషంగా బతకాలనుకుంటున్నాను. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది నాన్న.
నేను ఈ కాంతమ్మని పెళ్లి చేసుకున్నాను. ఇకపై కాంతమ్మతోనే కలిసి జీవించాలనుకుంటున్నాను. ఇక మీరు మీ అమ్మని తీసుకుని బయటికి వెళ్ళిపోండి. నన్ను కాస్త ప్రశాంతంగా బతకనివ్వండి చాలు
అంటూ శివయ్య చెప్పడంతో అనితా శాంతిలు చాలా బాధపడతారు. కాని తమ తండ్రికి ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేరు. లీలావతిని తీసుకుని కట్టుబట్టలతో ఆ ఇంటి నుండి వచ్చేస్తారు. ఓవైపు బంధువులు లేరు, మరోవైపు సాయం చేసేవాళ్లు లేరు. ఏం తోచని స్థితి. తన బిడ్డల్ని చూసి లీలావతి తల్లడిల్లిపోతుంటుంది.
కట్టుబట్టలతో బయటికొచ్చేశాం. మనమిప్పుడు ఎక్కడని బతుకుతాం? సాయం చేసేవాళ్లు కూడా లేరే. అస్సలే చలికాలం, సాయంత్రం నుండే చలిగాలులు వీస్తాయి. మనం చాలా ఇబ్బంది పడాల్సొస్తుందమ్మా. ఇంటికి వెళ్ళిపోదాం పదండి. మీ నాన్నను ఎలాగోలా బ్రతిమాలుకుందాం.
ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి? కూతుర్లు పుట్టామని చెప్పి మమ్మల్ని అసహించుకుంటున్నాడు, నిన్ను చీకొడుతున్నాడు. పైగా ఇంకో ఆవిడ్ని పెళ్లి చేసుకుని కూడా ఇంటికి తీసుకొచ్చాడు. అలాంటి ఇంట్లో ఎలా బతకగలవు? ఇన్ని రోజులు నాన్న నిజస్వరూపం తెలిసి ఎలా సంతోషంగా ఉండగలిగావమ్మా? ఈరోజు నాన్న మాట్లాడిన మాటలకు మాకు చాలా కోపం వచ్చింది. కాని నాన్నపై ఉండే ప్రేమ మమ్మల్ని ఏం మాట్లాడనివ్వలేదు. కొడుకులు పుట్టకపోతే ఏంటి చెప్పు? కూతుర్లు ఏం సాధించలేమా?
శాంతి, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే సమయం లేదు. అసలే చలికాలం, రాత్రి చలికి తట్టుకోలేం. ఆలోపు మనం ఉండడానికి ఒక చోటు వెతుక్కోవాలి.
అవునవును, చలికి నేను అస్సలు తట్టుకోలేను. పోనీ ఎవరింట్లోనైనా ఉందామా? లేకపోతే పాడుబడ్డ ఇల్లుంటాయి కదా, వాటిలో ఉందామా?
అలాంటి వాటిలో ఉంటే మనకే ప్రమాదం తల్లి. కాస్త ఇంకెక్కడైనా చూడండి. ఇద్దరూ తలా ఒకవైపు వెళ్ళి మనం ఉండడానికి చోటు వెతకండి
అని లీలావతి చెప్పగానే అనిత శాంతిలు తలొక వైపు వెళ్లి తాము ఉండేందుకు చోటును వెతుకుతారు. అలా చాలాసేపటి తరువాత వాళ్లు తమ తల్లి వద్దకు వస్తారు.
నేనిటువైపు చాలా ప్రదేశాలు గమనించాను, కాని ఎక్కడా మనం ఉండటానికి ఇల్లు కనిపించలేదు.
నేను కూడా చూశాను, కాని మనం ఎక్కడా ఉండలేం. కూతుర్ల మాటలకి లీలావతి చాలా బాధపడింది. ఇంతలో లీలావతికి ఒక చోటు గుర్తొస్తుంది. ఊరి చివర పొలం వద్ద ఉన్న పెద్ద పైపు గుర్తుకొస్తుంది. తన కూతుర్లకు కూడా ఆ పైపు గురించి చెప్తుంది. అనితా శాంతిలు కూడా ఆ పైపులో ఉండేందుకు ఇష్టపడతారు. వెంటనే ఆ చోటుకు వెళ్తారు. ఇంతలో సాయంత్రం అయిపోతుంది. చలి దంచి కొడుతుంది. వామ్మో, ఇంత చలుంటుందని అనుకోలేదు. ఈ రోజెందుకో చాలా చలి అనిపిస్తోంది. ఆ దేవుడికి కూడా మనం ఇక్కడ ఉండటం ఇష్టం లేదేమో, అందుకే చలితో మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఏంటే ఆ మాటలు? ప్రతి ఒక్కరూ బ్రతకడానికి ఒక పరమార్థం ఉంటుంది. దేవుడు ఎవ్వర్నీ ఊరికే పుట్టించడు. నువ్వింకా ఎక్కువగా ఆలోచించడం ఆపి వచ్చి పడుకో.
పాపం అదెలా పడుకుంటుందమ్మా? మనమైతే ఇక్కడికి వచ్చేసాం కానీ తినటం గురించి ఆలోచించలేదు. అసలే శాంతి ఏం తినకుండా నిద్రపోదు కదా.
పర్వాలేదక్కా, నాన్న మాట్లాడిన మాటలకు నాకు ఆకలి చచ్చిపోయింది. ఇప్పుడేం ఆకలి వేయట్లేదులే.
అయ్యో, నా బిడ్డల్ని ఇలా ఆకలితో ఉండటం నేను ఏనాడూ చూడలేదు. నన్ను క్షమించండమ్మా, క్షమించండి
అంటూ లీలావతి కంటతడి పెట్టుకుంది. అలా ఆ తల్లి కూతుర్లు తమ తమ బాధలు తలుచుకుంటూ ఆ రాత్రి ఆ పెద్ద పైపు వద్ద నిద్రపోతారు. ఆ రాత్రంతా చలికి చాలా ఇబ్బంది పడతారు. మరుసటి రోజు ఆ పొలం గుండా ఒక బిచ్చగాడు వెళ్తూ ఉంటాడు. అనితా శాంతిలను ఆ పైపు వద్ద చూసి ఆశ్చర్యపోతాడు.
ఏంటమ్మా మీరిక్కడున్నారేంటి?
ఏం చెయ్యమంటావయ్యా, మా నాన్న మమ్మల్ని గెంటేశాడు. వేరే దారి లేక మేమిక్కడే ఉంటున్నాం. ఇకపై ఇదే మా ఇల్లు. ఇక ప్రశ్నలు వేసింది చాలే గాని వెళ్ళవయ్యా. అక్కడ కాంతమ్మ అని ఒక కొత్త మనిషి ఉంటుంది. అక్కడికి మాత్రం వెళ్లకు. నీకు పిడికెడు మెతుకులు కూడా వెయ్యదు. బిచ్చగాడు కొంతసేపు వాళ్ల మాటలు విన్నాక అక్కడి నుండి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పి వెళ్ళాడు.
చూడండమ్మా, మీరిప్పుడుంటున్న ఈ ప్రాంతంలో ఒక నిధి ఉందంటమ్మా. ఆ రోజుల్లో అందరూ దీని గురించే చెప్పుకునేవాళ్ళు. చాలా మంది ఆ నిధి కోసం ప్రయత్నించి వెనక్కెళ్ళిపోయారు. ఎవ్వరికీ దొరకలేదు. ఇదిగో మీరుంటున్న ఈ పెద్ద పైపు ఉంది కదా, అది కూడా ఆ మధ్యనే తీసుకొచ్చారు. మీరిక్కడ కాస్త జాగ్రత్తగా ఉండండి. నా సంచిలో కొన్ని పదార్థాలున్నాయి, వాటిని తినండి.
అంటూ బిచ్చగాడు తన సంచిని అక్కడ ఉంచి వెళ్ళిపోతాడు. అనితా శాంతిలు ఆ బిచ్చగాడిచ్చిన తినుబండారాలు తీసుకుని తింటారు. లీలావతికి కూడా పెడతారు. ఆ రాత్రి అక్క చెల్లెళ్లకు నిద్ర పట్టదు. బిచ్చగాడు చెప్పిన నిధి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి చలిలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్ని బాగా పరిశీలిస్తారు. అక్కడే వాళ్లకొక పాడుబడ్డ బావి కనిపిస్తుంది. అందులో నుండి నీళ్లు ప్రకాశిస్తూ కనిపిస్తాయి. నేను ఖచ్చితంగా చెప్పగలను, నిధి ఇందులోనే ఉంది. అంతలా ప్రకాశిస్తూ ఉందంటే నిధి ఇందులోనే ఉందని తెలుస్తుంది. ఈ బావిని ఇంతవరకు ఎవరు గుర్తించకపోవడమేంటి? నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఇది పాడుబడ్డ బావి కదా, ఇందులో ఏముంటుందిలే అని అనుకుని ఉంటారు. అవునవును, అదే అయ్యుంటుందక్కా. నీకు ఈతొచ్చు కదక్కా, బావిలోకి వెళ్ళి నిధి తీసుకొస్తావా? నేను వెళ్తాను, అమ్మకి ఈ విషయం చెప్పకు, ఆమె కంగారు పడుతుంది. అలాగే అక్కా. అలా అనిత ఆ బావిలోకి దిగి నిధిని బయటికి తీసుకొస్తుంది. ఆ నిధిలో బంగారం, వజ్రాలు ఉంటాయి. వాటిని చూసి అనిత శాంతిలు చాలా సంతోషిస్తారు. ఆ విషయాన్ని తమ తల్లి లీలావతికి కూడా చెప్తారు. ఇక వాటిని అమ్మి డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బుతో ఆ ఊళ్ళోనే ఎవరూ కట్టుకోలేనంత పెద్ద ఇంటిని కట్టుకుంటారు. వాహనాన్ని కూడా కొంటారు. కూతుర్లు కోటీశ్వరులయ్యారని తెలిసి శివయ్య వాళ్ల వద్దకొస్తాడు.
చిచ్చి, నీలాంటి దుర్మార్గుడిని అస్సలు క్షమించకూడదు. ఒకవేళ నేను క్షమించినా నా బిడ్డలు మాత్రం నిన్ను క్షమించరు.
అమ్మా కవిత, శాంతి, ఒక్కసారి ఆలోచించండమ్మా.
ఈ లోకంలో నీలాగా కొడుకులు మాత్రమే కావాలనుకునేవారు ఎవ్వరూ బాగుపడలేదు. కూతురు పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అనుకోవాలి. కాని నువ్వు మమ్మల్ని విషపురుగుల్లాగా చూశావు. ఈరోజు మాకు నిధి దొరికి డబ్బు సంపాదించేసరికి దానికి ఆశపడొచ్చావు. నీలాంటి తండ్రి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చూశావు కదా, ఇక నీ మొహం మాకు చూపించకు, వెళ్ళు అంటూ లీలావతి, అనిత, శాంతిలు శివయ్యను వెళ్ళగొడతారు. తాము పొందిన నిధితో వ్యాపారం చేయటం ప్రారంభిస్తారు. ఆ వ్యాపారం ద్వారా డబ్బు సంపాదిస్తూ అనిత, శాంతిలు తమ తల్లి లీలావతిని సంతోషంగా చూసుకుంటారు. ఆనందంగా బ్రతుకుతారు. రామపురంలో కవిత, లలిత అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. కవిత ఇంటి వద్దనే టైలరింగ్ పనులు చేస్తూ డబ్బు సంపాదించేది. ఆ చుట్టుపక్కల ఊళ్లలోని వాళ్ళంతా కవిత వద్దకే వచ్చి బట్టలు కుట్టించుకునేవాళ్లు. అంతంత మాత్రం వస్తున్న డబ్బుతోనే ఆ ఇల్లు గడిచేది. లలిత ఇంటి దగ్గరే ఉంటూ ఏ పని పాట లేకుండా ఉండేది. అయినా కూడా లలితను ఏ ఇబ్బంది పెట్టకుండా కవితే చూసుకునేది. ఒకరోజు ఆ ఇంటికి ఎదురింటి గౌరమ్మ వస్తుంది. అమ్మాయి కవిత, వచ్చే నెల మా పాప పుట్టినరోజుంది కదా, పది రోజుల ముందే నువ్వు మాకు బట్టలు కుట్టిచ్చేయాలి, సరేనా? అలాగే అమ్మా, ఇచ్చేస్తాన్లే. నాకు తెలుసు నువ్వు సమయానికి ఇచ్చేస్తావని. కానీ ఈ మధ్య ఆ రెడీమేడ్ బట్టలొచ్చాయి కదా, మా ఆయన వాటినే తీసుకుందామంటున్నాడు. ఇలా బట్టలు కుట్టిస్తే నష్టమని ఆయన చెప్పారు. కాని నేనే వినిపించుకోలేదులే. తప్పకుండా నీ దగ్గరే మేము బట్టలు కుట్టిస్తాం, వాటిని అందంగా కుట్టు. చాలా సంతోషమమ్మా. ఇంతకీ నీ చెల్లేం చేస్తుంది? ఇప్పటిదాకా ఏదైనా పని చూసుకుందా? అలా ఇంట్లోనే ఉంటే ఎలాగమ్మా? దాన్నెక్కడైనా పనిలో పెట్టొచ్చుగా. చూస్తున్నామమ్మా, ఈ వారంలో ఏదో ఒక పనిలో చేరిపోతుందిలే అంటూ కవిత చెప్పేసరికి గౌరమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గౌరమ్మ వెళ్ళగానే ఇంట్లో నుండి కోపంగా లలిత వస్తుంది. వస్తూ వస్తూ గౌరమ్మ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నేను పని చేయకుంటే దానికేంటంట నొప్పి? ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది. అందరూ నన్ను తిట్టేవాళ్లే. నాకేదైనా పని దొరికితే నేనే చేస్తానుగా. ఇలా సూటిపోటి మాటలతో నన్నందరూ ఇబ్బంది పెడుతున్నారు. అందుకే నేను ఊళ్ళో తిరగట్లేదు. చూడు లలిత, ఊళ్ళో అందరూ నిన్ను ఇబ్బంది పెట్టినా నేనేనాడైనా నిన్ను ఉద్యోగం చేయమని బలవంత పెట్టానా? లేదు కదా. లేదక్కా, నన్నెప్పుడూ అలా అడిగి ఇబ్బంది పెట్టలేదు.
మరేంటే నీ బాధ? ఊళ్ళో వాళ్ల సంగతి మర్చిపో. ఎప్పుడూ సంతోషంగా ఉండు. బాధలనేవి వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు డీలా పడిపోకూడదు. నీ మీద నమ్మకాన్ని కోల్పోకూడదు. సరే అక్కా, నాకు ఆకలిగా ఉంది, నేనెళ్ళి తింటాను. నీకు తినడానికి ఏదైనా తీసుకురానా? వద్దొద్దు, అవతల నాకు చాలా పనుంది, నువ్వెళ్ళి తిను అంటూ కవిత తన చెల్లిని పంపించేస్తుంది. అప్పటి వరకు మనసులో ఉన్న బాధను మర్చిపోయి లలిత తినటం మొదలెడుతుంది. కొంతసేపటికి అక్కడున్నవన్నీ తినేసి వెళ్ళి పడుకుంటుంది. తర్వాత హాయిగా నిద్రపోయి ఆ రోజు మధ్యాహ్నానికి నిద్రలేస్తుంది. ఇంతలో ఎవరో తలుపు తడుతున్న శబ్దం వినిపిస్తుంది. లలిత వెళ్లి చూసేసరికి అక్కడ గౌరమ్మ ఉంటుంది. ఏంటే ఇంకా నిద్రపోతున్నావా? ఏ ఇంట్లో అయినా ఇలా జరుగుతుందా? పాపం మీ అక్క కష్టపడుతుంటే నీకెలా నిద్రపడుతుందే? నీ మట్టి బుర్ర కొంచెమైనా ఆలోచిస్తుందా? ఏ ఆపు, అయినా నువ్విప్పుడు ఎందుకొచ్చావు? నా ఇంటి దగ్గర నీకేంటి పని? మా అక్క ఎక్కడికెళ్ళింది? ఏదో తీసుకోవాలని అలా షాప్ వరకు వెళ్ళొస్తానని చెప్పింది. నాకు కాస్త పంచదార కావాలి, అందుకే ఇలా వచ్చాను. పంచదార మా ఇంట్లో లేదు, నువ్వు వేరే ఇల్లు చూసుకోపో అంటూ లలిత గౌరమ్మ మొహాన తలుపేసింది. ఆ రోజంతా లలిత చాలాసేపు ఆలోచిస్తుంది. తను పని చేయకుంటే అందరూ తనను మాటలతో బాధ పెడతారని అనుకుంటుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఉద్యోగం కోసం బాగా ప్రయత్నిస్తుంది. అలా లలితకు ఓ డ్రై ఫ్రూట్ షాప్లో ఉద్యోగం దొరుకుతుంది. లలిత చాలా సంతోషిస్తుంది. ఇంటికొచ్చి తన అక్క కవితకు ఆ విషయం చెప్తుంది. ఏంటే ఈరోజు పొద్దున్నే లేచి ఎక్కడికెళ్ళావు? గుడికేమైనా వెళ్ళావా? అక్క, నేను ఉద్యోగం చూసుకోవడానికి వెళ్ళాను. నాకొక చోట పని దొరికింది. రేపటి నుండే రమ్మన్నారు. జీతం కూడా బాగా ఇస్తానన్నారు. చాలా సంతోషం లలిత, ఇంత సంతోషంగా నిన్ను చూసి చాలా రోజులైంది. అందరూ నిన్ను ఏదో ఒకటి అంటుంటే నేను భరించలేకపోయాను. వాళ్ల మాటలకు అడ్డు చెప్పలేకపోయాను. ఇన్ని రోజులకు వాళ్ళందరి నోళ్లను నువ్వే మూయించావు. అవునక్కా, ఉద్యోగం చేస్తే నీకు కూడా కాస్త సాయంగా ఉన్నట్టుంటుంది. పాపం నా కోసం నువ్వు చాలా కష్టపడ్డావు. మొన్న నువ్వు బాధపడుతుంటే చూశాను. ఇప్పుడు టైలర్లకు డిమాండ్ తగ్గిపోయిందంట కదా. ఏవేవో మిషన్లొచ్చాక వాటితోనే బట్టలు తయారు చేస్తున్నారంట కదా. అవునమ్మా, అందుకే మన దగ్గరికి వచ్చి బట్టలు కుట్టించుకునే వాళ్ళు తగ్గిపోయారు. అందరూ రెడీమేడ్ బట్టలే కొనుక్కుంటున్నారు. జనాలకు అవి బాగా నచ్చుతున్నాయి. అవి మంచి మంచి డిజైన్లలో ఉంటాయంట కదక్కా, అందుకే అందరూ వాటిని వేసుకోవాలనుకుంటున్నారంట కదా, నేను విన్నాను.
అవును చెల్లి, రాను రాను మాకు డిమాండ్ పూర్తిగా తగ్గిపోతుందేమోనని భయమేస్తుంది. ఇప్పుడు ఆ మాటలంతా ఎందుకులే, వెళ్ళి సంతోషంగా పనిచేసుకో, సరేనా? నా చెల్లికి ఉద్యోగం వచ్చిన ఆనందంలో ఉన్నాను. ఈ ఆనందం ఇలాగే ఉండనివ్వు. అలాగే అక్కా అంటూ లలిత నవ్వుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఆ రోజు కవిత వంట చేసి తన చెల్లికి వడ్డిస్తుంది. ఇద్దరూ ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ తింటారు. మరుసటి రోజు ఉదయాన్నే లలిత డ్రై ఫ్రూట్ షాప్కి పనికి వెళ్తుంది. మొదటి రోజు చాలా సంతోషంగా తన పని చేసుకుంటుంది. తన ఓనర్ రామ్ షాప్లో లలిత పనిని చూసి సంతోషిస్తాడు.
చాలా బాగా పని చేస్తున్నావమ్మా. నువ్విలాగే పని చేస్తుంటే మనకి మంచి లాభాలొస్తాయి. తర్వాత నీకు జీతం కూడా పెంచుతాను.
చాలా సంతోషం సార్. ఈ విషయం మా అక్కకి చెప్తే ఆనందిస్తుంది.
మీ అక్కను కూడా ఈ పనికి తీసుకురావచ్చు కదా. నేనిద్దరినీ ఉద్యోగంలో చేర్చుకుంటాను. మీరిద్దరూ హాయిగా ఈ పని చేసుకోవచ్చు.
లేదు సార్, మా అక్క ఒక టైలర్. ఒకప్పుడు అందరూ ఆమె దగ్గరికే వచ్చి బట్టలు కుట్టించుకునేవాళ్లు. కానీ ఇప్పుడు రెడీమేడ్ బట్టలొచ్చాక ఆమె వైపు ఎవ్వరూ రావట్లేదు. అందుకే నేను ఈ పనికొచ్చాను.
అవునా, అది సరేలే. వ్యాపారాలన్నీ ఇలాగే ఉంటాయమ్మా. ఏదైనా కొత్తగా ట్రై చేస్తూనే ఉండాలి, లేకుంటే వెనకబడిపోతాం. నేను చూడు ఈ డ్రై ఫ్రూట్ వ్యాపారం ఇలా చేస్తూనే కొత్త కొత్తగా ఆలోచిస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్తో జ్యూస్ చేసి అమ్ముతున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని హోమ్ డెలివరీ చేస్తున్నాను. దానివల్ల నా వ్యాపారం బాగా నడుస్తోంది. మీ అక్కని కూడా అలా ఏదైనా కొత్తగా ఆలోచించమను.
అలాగే సార్ అంటూ లలిత తన పని చూసుకుంటుంది. పని చేస్తున్నప్పటికీ ఆమెకు రామ్ చెప్పిన మాటలే గుర్తొస్తాయి. ఒక ఆలోచన తట్టింది. తన అక్కకు డ్రై ఫ్రూట్ బట్టలు సిద్ధం చేయమని చెప్పాలనుకుంది. అదే విషయాన్ని ఆ రోజు ఇంటికి వెళ్ళాక తన అక్కకి కూడా చెప్తుంది. డ్రై ఫ్రూట్స్ బట్టలు కుట్టటం చాలా కష్టం కదా, దాన్ని ఒకవేళ సిద్ధం చేసినా ఎవరు కొంటారు చెప్పు? అక్కా, నువ్వదంతా ఆలోచించకు. నా మాట ప్రకారం నువ్వు డ్రై ఫ్రూట్స్ లెహంగాను సిద్ధం చెయ్యి. ఒక రోజంతా నేను ఆ డ్రై ఫ్రూట్ లెహంగాను వేసుకుని తిరుగుతాను. నచ్చిన వాళ్ళు మన ఇంటికొచ్చి అటువంటివే కావాలంటారు. లేకుంటే వదిలేద్దాం. ప్రయత్నిస్తే తప్పేం లేదు. నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది. ఒకసారి ట్రై చేస్తాను అంటూ కవిత తన చెల్లికి డ్రై ఫ్రూట్ లెహంగాను సిద్ధం చేస్తుంది. ఆ లెహంగా వేసుకుని లలిత ఊరంతా తిరుగుతుంది. చాలా మంది ఆ లెహంగా వంక అలాగే చూస్తూ ఉండిపోతారు. ఎదురింటి గౌరమ్మ కూడా ఆ లెహంగాను చూస్తూ ఉంటుంది.
ఇది మా అక్క కుట్టిందే, చాలా బాగుంది. అమ్మాయిలంతా ఇప్పుడు ఇలాంటివే వేసుకోవాలని ఇష్టపడుతున్నారు. అందుకే నేను మా అక్క దగ్గర కుట్టించుకున్నాను. అలా లలిత ఊరంతా తిరిగాక ఇంటికి చేరుకుంది. తన అక్కకు వచ్చి విషయం చెప్పింది. ఇంతలోనే ఆ ఇంటికి ఒక్కొక్కరు రావటం మొదలవుతుంది. చూడమ్మా కవిత, నీ చెల్లికి కుట్టావుగా, అలాంటి డ్రై ఫ్రూట్ లెహెంగానే నా కూతురికి కూడా కుట్టు. దాని పుట్టినరోజు నాడు బహుమతిగా ఇస్తే అది చాలా సంతోషిస్తుంది. అలాగే గౌరమ్మ, తప్పకుండా కుడతాను. అలా కవిత దగ్గరికి ఒక్కొక్కరు వచ్చి డ్రై ఫ్రూట్ లెహెంగాను ఆర్డర్ ఇస్తారు. వాళ్ళని చూసి కవిత చాలా సంతోషిస్తుంది. నేను చెప్పాను కదక్కా, కొత్తగా ఆలోచిస్తే అన్నీ మన వెంటే వస్తాయి. ఇక నీకు ఫుల్ డిమాండ్ ఉంటుంది, అందరూ వస్తూనే ఉంటారు చూడు. అవును లలిత, ఇదంతా నీ ఐడియా వల్లే సాధ్యమైంది అంటూ కవిత తన చెల్లి లలితను కౌగిలించుకుంది. అక్క చెల్లెళ్ళ డ్రై ఫ్రూట్ లెహెంగా చాలా ఫేమస్ అవుతుంది. ఆర్డర్లు బాగా రావడంతో కవితకు ఆదాయం బాగా పెరుగుతుంది. దాంతో లలిత కూడా తన పని వదిలి అక్కకు సాయం చేయటం ప్రారంభిస్తుంది. అలా ఇద్దరూ అప్పటి నుండి కొత్త కొత్తగా బట్టలు కుడుతూ బాగా సంపాదిస్తారు. ఏ ఇబ్బంది లేకుండా ఆనందంగా బతుకుతారు.